അവിടെ നമ്മൾ ഇതിനെ നമ്മൾ അന്ധരാണോ ഇതിനെ കർത്താക്ക് ഓക്കേ നേരെ ഇതിനെ ഞാൻ ഇതിനെ പറഞ്ഞേക്കാം ഇതിപ്പോ ഇതിനെ ആ പോസ്റ്റാണ് നമ്മൾ അഡ്മിനിസ്ട്രേറ്റീവ് ഡിപ്പാർട്ട്മെന്റിൽ നിന്നാണ് നമ്മൾ ഇത് ഹെഡ്ഡിങ്ങ മധ്യയാ സൈനവൽ ഫൈനൽ ക്വാളിഫിക്കേഷൻ

감사합니다. 이사장도

Bởi vì cái gì đó là cái gì đó là cái gì đó là cái మేము అందరూ ఉన్నాం అని చెప్పడానికి నీకు వచ్చాం ఓకేనా పరిశ్రమండి

ಇದು ಏನು ಅಂತ ಆಡ್ತಿದ್ದೀರಾ? ನಿ ಸಂತೋಷನウト್ತಿದೆ. 281 ಏ ದಂಡೆ ಏ ಫೋನ್ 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 ಟ್ರೋ ಮಾಡೋದು ಈ ಕೊಂಟಿ ಮಾಡ್ತೀನಿ ಕೊಂಟಿ ಮಾಡ್ತೀನಿ ಏನು ಮಾಡ್ಬಹುದು ಅಂತ ಹೇಳ್ತೀನಿ yaar telephone hai shukriya download kar ke na khali hai aur barkarar hai is tarah aksar mein panchana kar ke meri amana kar ke download kar ke de de yaar ma deijes चलो राेमो मैं फ्यूचर की तो ఆయనే కరెక్ట్ గా సింక్ నా బట్ టూ లన బట్ టూ సర్వీస్ చేస్తానండి శ్రీనివి మామ గారు రోజు వచ్చే గంటైంది నేను తీసుకోనమను నాకైతే థాంక్స్ బాస్ సో సర్వ కి ఆ నేనుంద్ర ఉంగం చెప్పడానికి నీకు వచ్చా ఓకేనా மூணா அஞ்சர் మార్గశాశ తెలియదు నేను వచ్చింది కాదు ప్రస్తుతం మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు ఏంటంటే ఈరోజు అన్న చెల్లెలకి అక్క తమ్ములకి అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఎంతో అంటే చాలా ఎమోషనల్తో కూడిన ఈ రాఖీ పౌర్ణమి అందరూ కూడా వాళ్ళ అన్నయ్యల దగ్గరికి తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ రాఖీలు కట్టించుకొని వాళ్ళ తరకు ఆదరాభిమానాలు పొందడానికి అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు పొందడానికి మహిళలందరూ కూడా ముందుకొచ్చే ఒక మంచి పర్వదినం ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్న కొంతమంది ప్రెజెన్స్ ప్రెజనర్స్తో ఈరోజు అది నేను చేసుకోవాలి అట్ ద సేమ్ టైం వాళ్ళకు ఒక పరివర్తన రావాల ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది ప్రత్యేకంగా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అరౌండ్ ఒక థర్టీ మెంబర్స్ ఎన్డిపిఎస్ కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో వాళ్ళని కొంతమంది కన్వెక్షన్ వచ్చిన వాళ్ళతోనే నేను ఈరోజు మాట్లాడటం జరిగింది నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయధారకంగా ఉంది వాళ్ళ కళలో ఆ బాధ వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న ఆ బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళక్క ఒక చెల్లో వచ్చి రాఖీ కట్టి ఒక సంబరంగా చేసుకునే ఈ పండుగ ఈ రోజు వాళ్ళు ఎవరూ లేక అనాథల్లాగా చేసిన పొరపాటుకి ప్రాయశ్చితంగా ఈరోజు జైల్లో మగ్గిపోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఫర్దర్గా చేయకూడదు చేసే పరిస్థితులు కూడా రాకూడదు అని ఒక మెసేజ్ ఇవ్వటానికి వాళ్ళకి కూడా ఒక పరివర్తన లో భాగంగా ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగిందని మీ అందరికీ తెలుసు ఈగలు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం గంజాని ఉక్కు గంజా మీద ఉక్కుపాదం అవ్వడమే కాదు మొత్తం అంతా క్లియర్ చేయాలని ఉద్దేశంతో ఉన్నాం అందువల్ల ఇందాక ఒక అబ్బాయి అంటున్నాడు నాతో అబ్బాయి అమ్మ నాకు తెలియదు నేను వాళ్ళు మా ఇంట్లో షెల్టర్ ఇచ్చాను అది కూడా పొరపాటు యాక్ట్ లో సో అన్ని కూడా చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తున్నారు ఫర్దర్గా ఇలాంటి పనులు చేయమని చెప్పి నిజంగా పరివర్తన ఎక్కడోకటి నుంచి స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ రాఖీ పాలన సందర్భంగా రావడం జరిగింది వీళ్ళందరితోనే కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ కార్యక్రమాన్ని సహకరించిన రవికిరణ్ గారు మా గారు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్